ఇంట్లో ఉండబుద్ధి కాదు, బయటే ఉండబుద్ధి కాదు, బయటికి వెళ్ళబుద్ధి కాదు, ఎవరితో మాట్లాడబుద్ధి కాదు, అసలు ఎందుకు ఈ భూమి మీద జీవిస్తున్నాడు అనిపిస్తుంటాడు. అది బాధపడకు సహోదరి, సహోదరుడు బాధపడకు. ప్రభు నీలోనే ఉన్నాడు, నీతోనే ఉన్నాడు. ఆయన ఆలోచన పట్టుకో. హల్లెలూయా. ఆయన ఆలోచన పట్టుకో. హల్లెలూయా. ప్రభు ఏమంటున్నాడు తెలుసా? నీ మీద దృష్టి నిలుపుతాను, నీకు ఆలోచన చెప్తాను, నువ్వు నడవలసిన మార్గంలో నిన్ను నడిపిస్తాను. నేను నేనే నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, విమోచించి ఉన్నాను, నేను నీకు దేవుడను, భయపడకుము, నేను ధైర్యపరుస్తాను, నేను విడిపిస్తాను. స్తోత్రం చేద్దాం. రెండు చేతుల పైకి అయితే హల్లెలూయా. అందరం కలిసి ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. ఉపవాస చివరి ముగింపు ప్రార్థనలో ముందుకెళ్దాం. హల్లెలూయా. ఇక్కడ దేవుని కార్యాలు నేను చూస్తున్నాను, దేవుని మహిమ సన్నిధి నేను చూస్తున్నాను, చాలా మంది బంధకాలు తెగిపోవడం నేను చూస్తున్నాను, ఓ గొప్ప మార్పు నేను చూస్తున్నాను. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుని కార్యం నేను చూస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు పావురం వలె ఓ ఆయన సన్నిధి మన మధ్యలో తిరుగుతుంది. పరిశుద్ధాత్మ పావురం వలె ఆయన సన్నిధి తిరుగుతుంది. ఒక్కొక్కరిని దర్శిస్తున్నాడు, ఒక్కొక్కరిని ముడుతున్నాడు.
ఆమేన్, ఆమేన్.
దీర్ఘకాలిక జబ్బుల నుంచి విడుదల వస్తుంది, కన్నీళ్ళకు విడుదల వస్తుంది. నీ భర్తలో గొప్ప మార్పు చూడబోతున్నావు చెల్లెమ్మ, నీ భర్తలో గొప్ప మార్పు చూడబోతున్నావు. నీ పిల్లల భవిష్యత్తును దేవుడు తీర్చిదిద్దబోతున్నాడు. మీ తల్లిదండ్రుల జీవితంలో గొప్ప మేలు చేయబోతున్నాడు. నీ కన్నీళ్ళకు జవాబు రాబోతుంది, నీ కన్నీళ్ళకు జవాబు రాబోతుంది. చీకటి పొరలు తొలగిపోతున్నాయి, బంధకాలు తెగిపోతున్నాయి, కట్లు తెగిపోతున్నాయి. న్యాయమే గెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది, మంచే గెలుస్తుంది, చెడు ఓడిపోతుంది. నిరాశ పడకు. నీ తల పైకి ఎత్తాలనుకుంటున్నాడు. నిన్ను ధైర్యపరచడానికి నీ ప్రక్కనే నిలబడ్డాడు, నీ ప్రక్కనే నిలబడ్డాడు. ఏ శ్రమలు ఏం చేయలేవు, ఏ రోగాలు ఏం చేయలేవు, ఏ అప్పులు ఏం చేయలేవు, ఏ సమస్యలు ఏం చేయలేవు, ఏ కుటుంబ పరిస్థితులు ఏం చేయలేవు. యేసయ్య గుండెల్లో తలదాచుకున్నావు. ఆయన హస్తపు నీడలో నీ కుటుంబం ఒదిగి ఉంది. దుష్టుడు ముట్టడు, చీకటి ముట్టదు, సాతాను ముట్టడు. నెమ్మది నిన్ను పరిపాలిస్తుంది, సంతోషమే నీ ఇంటిని ఏలుతుంది, సమాధానమే నీ హృదయాన్ని బలపరుస్తుంది. హల్లెలూయా. రండి ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. రాబల రదదియాల రదబ షాదాల రదబ. చపలు ప్రభు స్తుతిద్దాము. హర రబ షందాల రదదియాల రదబ ష ఓరల రదియాల రదబ షందాల రదబ. విడుదల పరిచర్య ఆరంభమైంది, విడుదల పరిచర్య ఆరంభమైంది. నువ్వు స్తుతిస్తుండగానే విడుదల, నువ్వు స్తుతిస్తుండగానే దేవుడికి దర్శనం ఇవ్వబోతున్నాడు. ఓ దేవుడు దర్శనం ఇవ్వబోతున్నాడు, కృపావరాలు ఇవ్వబోతున్నాడు, స్వస్థపరుస్తున్నాడు, బలం ఇస్తున్నాడు, ఓ ప్రవచన వరంతో నింపబోతున్నాడు. హల్లెలూయా. దేవుని ఆత్మవరంతో నింపబోతున్నాడు, పరిశుద్ధాత్మతో నింపబోతున్నాడు. ఆత్మకార్యాలు జరుగుతున్నాయి. హల్లెలూయా. రిబల రదదియాల రదస్యాల రదబ ఊరల రదదియాల రదస్యాల రబ ఊరలర రదియలర దబషదలరబ ఊరలర దియలర దబషందలర దబ ఓలో రిబషదలర దబురియలర దబ. హల్లెలూయా. రీల రల రల రబషద. ఇప్పుడే విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక, స్వస్థత వచ్చును గాక, ఆశీర్వాదం వచ్చును గాక, ఆరోగ్యం వచ్చును గాక, నెమ్మది వచ్చును గాక. ఆలోచన రూపంలో బాధను కన్నీళ్లను దిగమింగుకుంటున్న దైవ జనాంగమా, భారమంతా యెహోవా మీద వేయి. ఆయన నిన్ను ఆదుకుంటాడు. ఎవరి మనసు వారి మీద అనుకుంటుందో ఆయన మీద అనుకుంటే వారికి పూర్ణ శాంతినిస్తాడు, నెమ్మదినిస్తాడు. ప్రార్థిస్తాం. హల్లెలూయా. ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు నాయన. నీ దాసునిగా ఈ ఉపవాస ప్రార్థనలో మూడు గంటల నుంచి ఇదిగో ప్రభు త్రీ అవుతుంది తండ్రి, మేము ముగించబోతున్నాం. మీ ఆత్మకార్యము జరిగించినందుకు వందనాలు తండ్రి. పౌలన్నను బట్టి వందనాలు నాయన, విజయకని బట్టి స్తోత్రాలు, జశ్వంతులు సుశాంతిని బట్టి వందనాలు ప్రభు. ఇక్కడ ఉన్న కుటుంబాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి ఆయన. ఇప్పటి వరకు మేము ప్రార్థించాం కొన్ని కుటుంబాల కొరకు, ఆ కుటుంబాలన్నింటినీ మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. మీ ప్రత్యేకమైన సన్నిధి అనుగ్రహించండి నాయన. దేవా, నువ్వు మంచి దేవుడు, విడిపించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. దైవజనులు మీ సన్నిధిలో ఆ కుటుంబం కొరకు పోరాటం చేస్తున్నారు. ఒక్కొక్కరు ఇంతవరకు పోరాటం చేశారు. ఇదిగో ఇక్కడ నుండి మేము, నేను అందరం పోరాటం చేస్తున్నాం. విడుదల కలుగును గాక, మూయబడిన డోర్స్ ఓపెన్ అవును గాక, చేతి నిండా పని అనుగ్రహింపబడును గాక. ఇంటి యజమానుడు బాధ్యత వహించి పిల్లల విషయంలో, కుటుంబ విషయంలో, భక్తి మార్గంలో, దైవిక మార్గంలో నడిపించడానికి, నిలబెట్టడానికి ఆత్మకార్యము జరుగును గాక. పిల్లలు దైవిక ప్రేమతో నింపబడుదురు గాక. పరిశుద్ధాత్మని కార్యమును పెదడు లేని విధంగా ఇద్దరి జీవితంలో, నలుగురి జీవితంలో, ఇక్కడున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఆత్మకార్యము జరుగును గాక. ప్రభువా, నువ్వు ఒక్కొక్కరిని ముట్టడం నేను చూస్తున్నానయ్యా. ఒక్కొక్కరిని నీ గాయపడిన హస్తంతో తాకడం నేను చూస్తున్నాను. నీ వెలుగుతో ముట్టడం నేను చూస్తున్నానయ్యా. వాళ్ళ మొరలను వింటున్నావయ్యా, వారి ప్రార్థనను అంగ- అంగీకరిస్తున్నావయ్యా, నీ ఆత్మకార్యాలు జరిగిస్తున్నావు తండ్రి. మీ కృతజ్ఞతలు చెల్లిస్తాం. ఈ ఉద్యమం ఆగొద్దు, ఈ ప్రార్థన ఉద్యమం ఆగొద్దు, ఈ చైన్ ప్రార్థన ఉద్యమం ఆగొద్దు. రానున్న దినాల్లో ఆదివారం ఎంతమంది చర్చికి వస్తారో అంతకు డబుల్ రెట్టింపు ప్రతి సోమవారం జరిగే ఉపవాస ఉజ్జీవ చైన్ ప్రార్థనలో ఆయా ప్రాంతాల నుంచి, ఆయా గ్రామాల నుంచి నీ ప్రజలను ఈల వేసి నువ్వు నడిపించబోతున్నావు. వచ్చిన ప్రజలను స్వస్థపరచబోతున్నావు. వచ్చిన ప్రజల కుటుంబాలను కా- కట్టబోతున్నావు. వారి కన్నీళ్ళకు జవాబు ఇవ్వబోతున్నావు. గొప్ప గొప్ప కార్యాలు జరిగించబోతున్నావు. రక్షణలోకి నడిపించబోతున్నావు. అనేకులను బాప్తిసాలు సిద్ధపరచబోతున్నావు. అనేక గృహాల్లో మీ ఆత్మకార్యాలు జరిగించబోతున్నారు. నీ కార్యము జరుగునుగాక. సహాయం చేయమని మహిమ, ఘనత, ప్రభావాలు మీకే ఆరోపిస్తూ దైవజనులను ఇప్పటివరకు ప్రార్థన చేసిన బిడ్డలందరినీ, ఈ స్థలంలో ఉన్న నీ బిడ్డలు ఎంతో ఓపికతో నీ సన్నిధిలో కూర్చున్నారయ్యా. ఇంచుమించు టూ అండ్ హాఫ్ అవర్స్. హల్లెలూయా. మాకు సమయం కూడా ఏర్పడలేదు. మేము మహిమను పొందుకున్నాం.
మా ఆత్మీయ జీవితాన్ని మీ చేతికి అప్పగించాం. మా ఆలోచన మీరే, మా ఆధారం మీరే, మా బలము మీరే, మా కొండ మా కోట మీరే, మా ధైర్యం మీరే, మా నిరీక్షణ మీరే, మా ప్రేమ మీరే, మా నెమ్మది మీరే, మా సమాధానం మీరే, అన్నీ మీరే. నన్ను మమ్మల్ని మీ ప్రేమకు అప్పగించుకుంటూ ఏసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తుల వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం కూడి వచ్చిన మనకును, ఈ లోకంలో సకల పరిశుద్ధులకు, తీర్మానం తీసుకున్న ప్రతి దేవుని పిల్లలకు, మరి ముఖ్యంగా పౌలన్న కుటుంబానికి, విజయక్కకు, ఇద్దరు పిల్లలకు, ఈ స్థలంలో ఉన్న వారికి, రాజన్న వాళ్ళ కుటుంబానికి, కుమార్ బ్రదర్, కవిత వాళ్ళ ఫ్యామిలీకి, ఇక్కడ నూతనంగా వచ్చిన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఆయన సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడు నీడై కాచి కాపాడునుగాక. ఆమేన్. హల్లెలూయా.